పదిహేనవ ఆర్థిక సంఘం సిఫార్సుల వల్ల కర్ణాటక రాష్ట్రానికి ఐదేళ్లలో ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల నిధులు రాకుండా పోయాయని కర్ణాటక ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి మంత్రులు ఢిల్లీలో ఆందోళన దిగారు. ఆందోళనకు కేరళ, పంజాబ్, ఢిల్లీ, తమిళనాడు ప్రభుత్వాలు మద్దతు ప్రకటించాయి. రాష్ట్రాల ప్రాజెక్టులకు అనుమతులు జాప్యం చేయటం, కరువు పీడిత రైతులకు సకాలంలో సహాయం అందించకపోవడం, కేంద్ర పన్నుల్లో రాష్ట్రాలకు రావాల్సిన వాటాను ఇవ్వకపోవటం వంటి అంశాల మీద చాలా రాష్ట్రాలు చాలా కాలంగా ఆందోళనగా చెందుతూనే ఉన్నాయి. రాష్ట్రాల రుణ సేకరణపై కేంద్ర ప్రభుత్వం పరిమితులు విధిస్తున్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు అంతగా నచ్చడం లేదు. పదమూడవ ఆర్థిక సంఘం కంటే పద్నాలుగవ ఆర్థిక సంఘం రాష్ట్రాల పట్ల చాలా ఉదారంగా వ్యవహరించింది. కేంద్ర ప్రభుత్వం తాను సేకరించిన పన్నుల్లో నలభై రెండు శాతం రాష్ట్రాలకు ఇవ్వాలని సిఫారసు కూడా చేసింది. అది పదమూడవ ఆర్థిక సంఘం సిఫార్సుల కంటే నిజానికి పది శాతం ఎక్కువ. కానీ పద్నాలుగవ ఆర్థిక సంఘం సిఫార్సుల తర్వాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చే వాస్తవ నిధులు తగ్గించి వేసింది. పదిహేనవ ఆర్థిక సంఘం రాష్ట్రాలకు కేటాయింపులకు నలభై ఒక్క శాతానికి కుదించింది. కేంద్ర సర్ఛార్జీల రూపంలో తన ఆదాయం పెంచుకుంటున్నది. అందుకు రాష్ట్రాలకు మాత్రం వాటా ఇవ్వటం లేదు. ఆర్థిక సంఘాలు ఏమి సిఫార్సులు చేస్తున్నా రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో కేంద్ర స్థూల పన్నుల వసూల్లో ముప్పై ఐదు శాతం మాత్రమే రాష్ట్రాలకు ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాటా ముప్పై శాతానికి పడిపోయింది. రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో కేంద్రానికి పన్నుల రూపంలో పద్నాలుగు పాయింట్ స్థూల పన్నుల రూపంలో పద్నాలుగు పాయింట్ ఆరు లక్షల కోట్ల ఆదాయం వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఆదాయం ముప్పై మూడు పాయింట్ ఆరు లక్షల కోట్లకు చేరింది. అయితే అదే కాలంలో రాష్ట్రాలకు అందిన వాటా ఐదు పాయింట్ ఒకటి లక్షల కోట్ల నుంచి పది పాయింట్ రెండు లక్షల కోట్లకు మాత్రమే పెరిగింది. అదే సమయంలో రాష్ట్రంలో చట్టబద్ధంగా ఇవ్వాల్సిన గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్ల నుంచి ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్లకు పడిపోయింది. ఆ విధంగా కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన నిధులు నలభై నలభై ఎనిమిది పాయింట్ రెండు శాతం నుంచి ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు శాతానికి పడిపోయాయి. రాష్ట్రాలకు ఇచ్చే వాటా ఎగవేయడానికి కేంద్రం సెస్సులు, సర్ఛార్జీలు విధించి పబ్బం గడుపుకుంటున్నది. ఈ వసూళ్లు రెండు వేల పదిహేను పదహారులో ఎనభై ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి మూడు పాయింట్ ఆరు మూడు లక్షల కోట్లకు చేరాయి. ఇందులో ఒక్క పైసా వాటా కూడా రాష్ట్రాలకు ఇవ్వటం లేదు.